ఊపిరితిత్తులకు మెడికవర్లో అరుదైన ఆపరేషన్. ఊపిరితిత్తులకు సంబంధించి అరుదైన చికిత్స అందించి ఇరవై రెండు ఏళ్ల యువతి ప్రాణాలను మెడికవర్ హాస్పిటల్స్ వైద్యులు కాపాడారు. నెల్లూరు రూరల్ పరిధిలోని మెడికల్ హాస్పిటల్లో శనివారం మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్ డాక్టర్ కాటంరెడ్డి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ కడప జిల్లాలోని బద్వేల్ ప్రాంతానికి చెందిన యువతికి తీవ్రమైన ఊపిరితిత్తి సమస్య, నిరంతరం దగ్గుతో హాస్పిటల్కు తీసుకువచ్చారన్నారు. పరీక్షల్లో ఆమె ఎడమ ఊపిరితిత్తు ప్రధాన నాళం టీబీ తర్వాత వచ్చిన సంక్లిష్టత వల్ల దాదాపు పూర్తిగా మూసుకుపోయిందని తేలిందని, తమ వైద్య బృందం ఎంతో నైపుణ్యంతో ఖచ్చితత్వంతో కూడిన చికిత్సను చేశామన్నారు. Cluster head G Ranjith Reddy, super speciality hospital centre head Lavanya, cancer hospital centre head Pavan, doctor Ranganathan తదితరులు పాల్గొన్నారు.
మీ మా హాస్పిటల్ని నమ్మి వాళ్ళు గత రెండు నెలల నుంచి మాతో ట్రావెల్ అవుతున్నారు. ఈమె వచ్చినప్పుడు పేషెంట్కి ఆయాసంగా దగ్గుగా ఉన్నప్పటికీ మేము సిటీ స్కాన్ చేసినప్పుడు లెఫ్ట్ సైడ్కి పోయే ఊపిరితిత్తుల పైప్ అది సన్నబడడం జరిగింది. మామూలుగా ఇంత ఉండాల్సిన పైపు ఇంత సన్నబడింది. సో ఏ పైప్ అయితే సన్నబడిందో అక్కడ కొంచెం గాలి పోవడం తగ్గింది. సో దానివల్ల మనం ఏం చేసామంటే రొటీన్గా బ్రాంకోస్కోపీ చేసాం. ఈ బ్రాంకోస్కోపీలో చేసినప్పుడు ఊపిరితిత్తుల పైపు ఏ ఏరియాలో సన్నబడిందని చూసామండి. సో చూసినప్పటికీ ఈ పేషెంట్కి మనం ఎలా చేయాలా, ట్వంటీ టూ ఇయర్స్ ఏజు, మనం ఏదో ఒకటి చేయాలని చెప్పేసి పేషెంట్కి బలూన్ డైలటేషన్ చేసాము. ఈ బలూన్ డైలటేషన్ వల్ల ఒక టూ ఎంఎం ఉండాల్సింది ఇంప్రూవ్ అయింది. సో దాని తర్వాత ఆమె శ్వాస తీసుకోవడం బాగా జరిగింది. అయితే ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ చెకప్ చేసినప్పటికీ బ్రాంకోస్కోపీ చేసాము. చేస్తే మళ్ళీ ఊపిరితిత్తులు ఆ పైపు సన్నబడిపోయింది. సో ఇది ఒక ట్రీట్మెంట్ సెట్టింగ్ కాకుండా దీన్ని మనం ఒకటే సొల్యూషన్ ఇవ్వాలా అని చెప్పేసి మనం ఏం చేసామంటే లెఫ్ట్ సైడ్కి పోయే ఊపిరితిత్తుల పైప్లో ఒక స్టెంట్ వేసామండి. ఇది సిలికోన్ స్టెంట్ అంటాము. సో ఆ సిలికోన్ స్టెంట్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఊపిరితిత్తులు పైప్ ఏదైతే ఉందో అది బాగా నిల్చుంటుంది. సో అప్పుడు ఏమవుతుందంటే గాలి తీసుకోవడం ఈజీగా ఉంటుంది. సో అలాగా మనము ఫస్ట్ టైం నెల్లూరు జిల్లాలోనే మనం ఫస్ట్ టైము ఈ సిలికోన్ స్టెంట్ వేసాము. వేసినప్పటికీ పేషెంట్ బాగుంది, ఏ ఇబ్బంది రాలేదు. ఈరోజు ఆల్మోస్ట్ టూ వీక్స్ అయిపోయింది, ఫిఫ్టీన్ డేస్ అయ్యి ఎక్స్రేలు రిపీట్ చేస్తూ ఉన్నప్పటికీ పేషెంట్కి బాగుంది, ఆయాసం ఏం లేదు అని పేషెంట్ కానీ చెప్తున్నారు. సో ఇంకా అత్యాధునిక పరికరాలు వాడి మన నెల్లూరు జిల్లాలోనే ఇప్పటి వరకు ఏదైనా ఇంటర్వెన్షన్ పల్మనాలజీ విభా విభాగంలో అన్ని అత్యాధునిక పరికరాలు వాడి దాని ప్రొసీజర్స్ చేసి we are giving top quality treatment better than all the metropolitan cities like Chennai, Hyderabad, Vijayawada on పార్లో మేము ఇక్కడ అందిస్తున్నాము. ఒకసారి పేషెంటే మీకు చెప్తారు ఎలా ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు ఆ పేషెంట్ బాగుంది కాబట్టి మీ అందరికి ఒకటే చెప్తున్నాను, ఇక్కడ మనం అత్యాధునిక పరికరాలు వాడి పల్మనాలజీ విభాగంలో మీకు ఏ ప్రాబ్లం వచ్చినా, ఆయాసం, దగ్గు, గల్ల, ఛాతి నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, తెలియకుండా వెయిట్ లాస్ అయినా హండ్రెడ్ పర్సెంట్గా ఫుల్ చెకప్ చేసి మీకు ఏదైతే సూటబుల్ వైద్యం ఉంటుందో దానికి మేము దేనికి వెనకాడకుండా మీకు తక్కువ కాస్ట్లోనే, మళ్ళీ చెప్తున్నాను, తక్కువ కాస్ట్లోనే మీకు జబ్బు ఏంటి దాని వైద్యం అనేది హండ్రెడ్ పర్సెంట్గా ఇస్తామండి. ఏ ప్రాబ్లం ఉన్నా మీరు మా కాడికి రావచ్చు, నా కాడకు రాండి, లేదా మా హాస్పిటల్కి రాండి, మీకు వైద్యం అనేది అంత తొందరగా అందిస్తాము. కరెక్ట్ డయాగ్నోసిస్ చేస్తేనే వైద్యం వస్తుందండి కరెక్ట్గా. So identification of the correct disease is important. So అందుకని ఆ డిసీజ్ ఐడెంటిఫై చేసి మేము మీకు ట్రీట్మెంట్ ఇస్తామండి. ఇప్పుడు వీళ్ళు కానీ బద్వేల్లో కానీ కరెక్ట్గా రిఫరల్ ఇవ్వలేదంటే they must be వాళ్ళు అక్కడక్కడే తిరుగుకుంటా ఉండేవాళ్ళు పాపం. సో కరెక్ట్ రిఫరల్ అయింది కాబట్టి మేము వాళ్ళకి ఆ కరెక్ట్ ట్రీట్మెంట్ అందించగలిగాము. సో మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ, అది చిన్న డౌటా పెద్ద డౌటా, మనం ఇక్కడే చేయించుకోగలుగుతామా, విజయవాడలో చేయించుకోగలుగుతామా, లేదా చెన్నైలో చేయించుకోగలుగుతామా, లేదా హైదరాబాద్ పోవాలా, బెంగళూరు పోవాలా అనేది మీరు ఆలోచించకండి. ఏదైనా ఒకసారి మా దగ్గరకు వచ్చి చూపిస్తే మీకు ఏంటి అని చెప్పగలుగుతాము. తెలియకుండా మనం ఏం చేస్తాము, ఈ రోజుల్లో గూగుల్లో, చాట్ జీపీటీయో, ఏఐయో వాడి మనం దాంట్లో చూసుకొని రెమెడీస్ వాడతాం, అది ముదిరిపోతుంది. ఆ ముదిరినప్పుడు లాస్ట్ మినిట్లో మా కాడికి వచ్చినప్పుడు సివియర్గా ఉంటుంది. సో ఈ సివియర్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వైద్యం కరెక్ట్గా అందినా కానీ మనకు బాడీ వాళ్ళది కానీ కోఆపరేట్ చేయాలి. సో ఆ కోఆపరేషన్ కోసము మీరు ఎంత తొందరగా మా కాడికి అప్రోచబుల్ అయ్యారంటే దాని వైద్యం మేము ఇవ్వగలుగుతాము. సో అందుకనేసి మీరు ఎప్పుడైనా సరే మీకు సిమ్టమ్స్ స్టార్టింగ్ అన్నప్పుడే మీరు వచ్చి మా కాడికి వస్తే మేము దానికి వైద్యం అందిస్తాం. అది ఒక డిసీజా రెండా లేకపోతే ఒక ఆర్గానా రెండా అనేది మనం ఎవాల్యుయేట్ చేసుకుంటేనే మనకి తెలుస్తుంది. సో ప్లీజ్ ఏదున్నా మమ్మల్ని సంప్రదించండి. నా పేరు doctor Kaushik. Okay, right, thank you.
Wife పేరు భారతి. మేము బద్వేల్లో జనరల్ చెకప్ చేసేటప్పుడు ఎక్స్రే తీపిస్తే ఎక్స్రేలో లెఫ్ట్ సైడ్ లంగ్ కొంచెం అంటే అన్యూజువల్గా ఉంది, అది నార్మల్ సైజ్ కంటే తక్కువ ఉంది, దాంట్లో అంటే ఎయిర్ ఫ్లో రావడం లేదన్నట్టుగా చా అక్కడ ఉండే డాక్టర్స్ చెప్పారు. అక్కడ ఇక్కడైతే కాదు, మీరు నెల్లూరుకి వెళ్ళండి అని కౌశిక్ సార్ దగ్గరికి రెఫర్ చేశారు.
ఆ, బద్వేల్లో చె- చెప్పిన సార్ పేరు ఆ, హుసేన్ సార్, సాధక్ హాస్పిటల్. ఇక్కడికి సార్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఎక్స్రేలు, అక్కడ ఉన్న సిటీ స్కాన్స్ అవన్నీ చూసి తర్వాత బ్రాంకోస్కోపీతో టెస్ట్ చేశారు. అక్కడ టెస్ట్ చేసినప్పుడు అక్కడికి లెఫ్ట్ సైడ్ వెళ్ళే ట్యూబ్ అనేది అంటే యూజువల్గా ఉండాల్సిన కంటే చాలా సైజ్ తక్కువ ఉంది, టూ ఎంఎం ఇంకా చాలా తక్కువ ఉంది, అందువల్ల ఎయిర్ ఫ్లో అవ్వడం లేదు, అందువల్ల ఇలా ఉందని చెప్పారు. తర్వాత బెలూన్ టెస్ట్ చేసి దాన్ని ఓపెన్ చేయడానికి ట్రై చేశారు. తర్వాత కొన్ని రోజులకి ఒక ఒక కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఏ, దా ట్యూబ్ని ఇంకా కొంచెం సైజ్ చేయడానికి ట్రై చేస్తే అది సైజ్ అయింది, కానీ మళ్ళీ క్లోజ్ అవుతుందని చెప్పేసి స్టంట్ వేయాలని చెప్పి సార్ చెప్పిండు. ఇలాగ స్టంట్ వేసిన తర్వాత తనకి ఇప్పుడు బాగుంది, కొంచెం ఆయాసం తగ్గడం కానీ ఇప్పుడు బాగా మ్, అంటే గాలి పీల్చుకుంటుంది. ఇప్పుడు స్టంట్ వేసిన తర్వాత టూ వీక్స్ అయినా కానీ తను బాగుంది.
కాస్ట్ విభజించి.